నమస్తే, welcome to news A P. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని రావులపాలెంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి సిద్ధం బస్సు యాత్ర మూడు గంటల పాటు ఆలస్యంగా జరిగింది. అయితే మూడు గంటల పాటు ఆలస్యంగా జరిగిన జగన్మోహన్ రెడ్డి రాక కోసం వేలాది మంది అభిమానులు, మహిళలు, కార్యకర్తలు ఎండలో అవస్థలు పడుతూనే వేచి ఉన్నారు. రావులపాలెంలో జరిగిన బస్సు యాత్రకు ప్రజలను సమీకరించడంలో స్థానిక వైసీపీ వర్గాలు సక్సెస్ అయ్యాయని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం బస్సు యాత్రలో ఆయనతో పాటు ఆయన వెంట కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డితో పాటు అమలాపురం పార్లమెంటరీ అభ్యర్థి రాపాక వరప్రసాదరావు కూడా పాల్గొన్నారు. రావులపాలెంలో జరిగిన ఈ సిద్ధం బస్సు యాత్ర సక్సెస్ అవడంతో స్థానిక కేడర్లో ఉత్సాహాన్ని నింపిందని చెప్పవచ్చు.
Audio Jungle.